Welcome to Namsari. అందరికీ నమస్తే. ముందుగా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను పెసరట్టు చేశాను, చాలా బాగా వచ్చింది. పెసరట్టు నెయ్యితో కాల్చుకుంటే ఇలాగా మంచి కలర్ఫుల్గా టేస్టీగా ఉంటుంది. ఇందుకు నేను ఒక 2.5 కప్పు పెసలు తీసుకున్నాను. 2.5 కప్పు పెసల్లోకి ఒక 2 స్పూన్స్ అలాగా బియ్యం తీసుకుంటున్నా. బియ్యం ఎందుకు అనుకుంటే మనం దోశ ఈజీగా లేవడం కోసం మనము బియ్యం తీసుకుంటున్నాను. బియ్యం తీసుకొని బాగా మొత్తం అంతా ఒక 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. బాగా క్లీన్ చేసేసుకొని వాటర్ వేసుకొని మనం ఒక 6 గంటలు లేదా ఒక 7 గంటలు నానబెట్టుకోవాలి. నాటి పెసలు కదా, మనకి నానడానికి కూడా కొద్దిగా టైం పడుతుంది. అందుకే మనం ఒక 7 గంటలు నానబెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మొత్తం అంతా బాగా క్లీన్ చేసేసుకొని వాటర్ వేసి మనం 7 గంటలు నానబెట్టుకుంటున్నాం. చూడండి, 7 గంటల తర్వాత చూపిస్తాను నేను. ఇలాగా మొత్తం అంతా బాగా మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు వీటిని మనం మిక్సీలోకి వేసుకొని గ్రైండ్ చేసేసుకోవడమే. ఇందులోకి ఇంకేం వేయట్లేదు, ఓన్లీ పెసలు అలాగే కొద్దిగా రైస్ మాత్రమే తీసుకున్నాను. రైస్ మాత్రమే తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనము మెత్తగా మిక్సీ పట్టేసుకోవడమే. చూడండి, ఇలాగా మొత్తం అంతా మిక్సీ పట్టేసుకోవడమే. మనకి చాలా టేస్టీగా కూడా ఉంటుంది, మనకి హెల్త్ కూడా చాలా మంచిది. ఇలాగ చేసామంటే హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. మామూలుగా బియ్యంతో చేసుకునే దానికంటే కూడా ఇలాగ మనం పెసలతో చేసుకున్నామంటే మన బాడీకి చలువు కూడా, అలాగే హై ప్రోటీన్స్ కూడా ఉంటాయి మనకి పెసల్లో. బాడీ బిల్డింగ్ అంటే బాడీ గ్రోత్ అవడానికి కూడా పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా బాగా ఉపయోగపడుతుంది. ఇలాగ బాగా అంతా మిక్స్ చేసేసుకొని మనము ఒక రోజంతా అలాగా ఉంచేసి మార్నింగ్ మనం వేసుకున్నామంటే మంచి టేస్ట్గా ఉంటుంది. లేదా ఇప్పుడైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వేసుకోవడానికి మార్నింగ్కి డిఫరెంట్ ఉంటుంది. డిఫరెంట్గా మార్నింగ్ అయితే మనకు కావాల్సినటువంటి ప్రోబయాటిక్స్ అన్నీ గ్రో అవుతాయి పిండిలో. అప్పుడు మనకి బాడీకి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఆ పిండిని నేను 2 భాగాలుగా చేసుకున్నాను. చూడండి, ఎక్కువైంది పిండి, అందుకోసం 2 భాగాలుగా చేసుకొని ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి, అలాగే అల్లము, అలాగే ఉల్లిపాయ వీటిని అంతా బాగా మిక్సీకి వేసేసుకొని ఇలాగే ఇందులోకి కలిపేసుకోవడమే ఈ పిండిలోకి. ఇప్పుడు ఆఫ్ చేసేసుకున్నా కదా, ఈ పిండిలోకి మొత్తం అంతా మిక్స్ చేసేసుకుందాము. కావాలనుకుంటే ఇంకా కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది అనుకున్నా. ఒకవేళ అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఇందులోకి వంట సోడా, అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుంటున్నా. అలాగే మనం ముందుగా మిక్సీ పట్టేసుకునేటువంటి అల్లము, ఉల్లిపాయ, పచ్చిమిర్చి మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ అల్లము, పచ్చిమిర్చి, ఉల్లిపాయ మనకి ఈ పెసరట్టుకి మంచి టేస్ట్ని ఇస్తుంది. కావాలనుకుంటే అల్లము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేదా మనం ఇలాగ పేస్ట్ లాగైనా చేసేసుకోవచ్చు. ముక్కలుగా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలాగంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం పెసరట్టు వేసేసుకోవడమే. మనకి ఈజీగా లేస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ కూడా వేసాం కదా, మనకి పెనానికి అతుక్కోకుండా ఈజీగా దోశ వస్తుంది.
ఇప్పుడు ప్యాన్కి ఆయిల్ అప్లై చేసేసుకుని దోశ వేసేసుకోవడమే. నీకు ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వేసుకోవచ్చు, మందంగా కావాలనుకుంటే మందంగా వేసుకోవచ్చు. నేనైతే అంత పలచగాను కాదు అంత మందంగాను కాకుండా వేసుకుంటాను. చూడండి, కరెక్ట్గా వేసేసుకొని ఒక్క 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టేస్తాము. మరి హై ఫ్లేమ్ పెట్టద్దండి, హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది దోశ. ఇప్పుడు 2 మినిట్స్ తర్వాత చూడండి, మనకి ఇందులోకి ఇప్పుడు ఆయిల్ అన్నా అప్లై చేసుకోండి కావాలనుకుంటే, లేదా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసుకొని మొత్తం అంతా బాగా అప్లై చేసేసుకోండి. ఇలాగ అప్లై చేసేసుకొని ఒక్క 2 నిమిషాలు బాగా దోశనంతా కాలనివ్వాలి. ఇందులోకి మనకి పల్లీల చట్నీ అయినా టమోటా పచ్చడి అయినా ఏదైనా కూడా చాలా బాగా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు మొత్తం అంతా నాన్ స్టిక్ ప్యాన్ పైన అయితే మనకి ఈజీగా వస్తుందండి. కానీ ఇది మామూలు పెనం కదా, మామూలు పెనంకి నాన్ స్టిక్ పెనంకి చాలా డిఫరెంట్ ఉంటుంది, టేస్ట్ కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ పెనంలో చేసుకుంటే మనకి టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి, బాగా కాలింది. చూడండి ఎంత బాగుంది కలర్ఫుల్గా. ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసేసుకోవడమే అంతే. సింపుల్గా మనం నాటి పెసలతో చేసుకునేటువంటి పెసరట్టు టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది.